సేన రామ్ రామ్, జై సేవాలాల్. तम देख रहे हो VOICE BANJARA TV, म તમારા రవి రాథోడ్ సవ్య. तो आज आपण समाजમાં ચાલ રહ્યો જોકન વિષય તો સેન માલમ छ जोकन छ जो एर सारू దాదాపు ఆజన పద్నాలుగు పదిహేను తారీఖు ఐదు పంద్ర దాడు వేగి చతోయి గోజోకన్ మీనామా ఎస్టిమాతి ఖానా గుణకరన్ આપણે ఆయోజ కొన్ నోటిఫి అదో నోటీస్ మాలం చదువుకున్న ససే రాష్ట్ర ప్రభుత్వమేనా. సో ఈ మీనా నౌ తారీఖే సుప్రీం కోర్టుમાં హియరింగ్ छ. సుప్రీం కోర్టుમાં जो काई को आवच తీర్పు आवच కనన్ కేలేతే जो అసలు సుప్రీం కోర్టుમાં అసలు బెంచ్ పర ఫైల్ ఆయికోని కనుకేరే हमें చదువుకో నాలుగు చ పాంచ్ ఎమ్మెల్యేలు, చార్ ఎమ్మెల్యే పార్టీ అధికార పార్టీ, అపోజిషన్ మా చదువుకోని బీఆర్ఎస్ అయితే ఏక్ ఎమ్మెల్యే, ఏక్ ఎంపీ, ఏక్ వేతాని ఎమ్మెల్సీ హను చైర్మన్లు, ట్రైకార్ చైర్మన్ హను కతరాయకు छ గోర్మాడ్యమ అది నాయకులు సీనియర్ నాయకులు छ. जो తొమ్మిదో తారీఖే హియరింగ్ ఉందాట అసలు బెంచ్ పర అయికొని సుప్రీం కోర్టు మాకు మాలమి ఒకటి రిటర్న్ ఆపణ కేసు घालेक लागोकन भी మాలమి. పచ్చ ప్రజలైన తాండేమా అసలు కాయం వేరోచ రాజధానిమా గోరెర్ సమాజే ఒడితి అసలు కాయం వేరోచ కసన कोई కరెక్ట్ అధికారికంగా ప్రకటన దేరే కొని, कोई సీఎం ఏక్ బాత్ को कोने, बस గోర్మాడ్య వాళ్ళ అధికారమే చదువుకొని ఎమ్మెల్యేలు ఎంపీలు మినిస్టర్లు చదువుకొని कोई भी एक बात के कोने. కనీసం సంఘ లీడర్లు సంఘ నాయకులు జాతి మోట నాయకులు కూడా హమ్ ఛా జాతిని భరోసా, జాతికి భరోసా హమ్ ఛా కానీ ఏక్ ఆద్మీ కసన్ కేరే కొన్ని అబ్బాయిలు ఆజే దాడిలు జేర్ జోగన్ సంఘాలేరు మీటింగ్ హాలేరే, జేర్ జోగన్ ధర్నాలు కర్లేరే, జేర్ జోగన్ రాస్తా రోకలు కర్లేరే. ఆజన ప్రతి ఒక్క గామె మా ధర్నాలు రాస్తా రోకలు కర్రే. నిజంగా ఉంది నా పని చాలా సంతోషంగా ఫీల్ అయ్యారు మూమెంట్. కసన్ కతో చిన్న కాయన జరగచ్చు కనుక గోరుమాటి ఏక్ వచ్చకన్ కేరే చాలా మంచి నిర్ణయము. జో పార్టీల అతీతంగా కుణిసి పార్టీ మాత్రం నీ జావజు పార్టీల అతీతంగా తమ సే భలన్ వేతాని ఎక్క పెద్ద బహిరంగ సభ ఘాలకన్ ప్లాన్ కర్రే జన్ బి ఆలోచన బి చాలా మంచి నిర్ణయం కన్నా आपण కేవచ్చు. యా తో చాలా వరకు గోర్మాటి నాయకులు ఏ రూప తమ క్లారిటీ దేవను అధికారం పార్టీ మా చదువుకొని జాతీయ పెద్ద నాయకులు కొనుక్కుని చకో తమ ఖచ్చితంగా నాయకులు అసలు తొమ్మిదో తారీఖు జరిగి జోకొను కాయ ఫోటో ఫైల్ కన్నా జారీ చ ఫేర్ తీర్పు కన్నా వాడచ్చ ఫైల్ కన్నా సబ్మిట్ కరే వాళ్ళ वो ఫైల్ ఏమో కాయం కాయం పాయింట్లు చ అసలు వచ్చక అసలు కాడచ్చక కాడేనిక కానాకతో కాయం జరగచ్చ కజోకొని ప్రతిదీ జాతేన एक మెసేజ్ రూపేమా एक ప్రకటన దేర్ బాధ్యత ప్రభుత్వం చజేన్ చ. తమ్ కసన్ అజి ఏక్ ఎంపీ ఏక్ ఎమ్మెల్యేలు కసన్ తమ అబ్బేలు కూడా एक ప్రెస్ మీట్ घालन వాతే కర్రే కొని को కర్రే కొని. సో ఏక్ एक ఆద్మీ కూడా మునగా నీ ఆవజు ఏక్ ఆద్మీ కూడా మునగాన్ హమ్ ధైర్యంగా హమ్ ఛా కనన్ కజోకొని అధికారమే చదువుకొని ఏక్ కూడా కసన్ ఆరే కొని తమ్ ఏర్ గురించి ఆలోచన కరేర్ आपण आपण దాడి వాతే కర్లేరు జోకన్ ఖచ్చితంగా జాతేర్న తమ్ సమాధానం దేవును తో आज तांडे పూటమా సేవే తాని సో से కూల్గా రచకన్ బి శాంతి పడచకన్ బి మక్కిరు కసం కదో తాండే తాండే తీసే రగల్గి ఆజన ప్రతి ఒక్క తాండే మా ఈ వాత్ స్ప్రెడ్ అయ్యి అరే ఎస్టీ మాతి కాణా కరే ఎస్టీ మాతి కాణా కరే కథ ఆమెన కజకోన వాత్ స్ప్రెడ్ అయ్యి ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతమే వాళ్ళని చాలా పెద్ద దెబ్బ పడేవాళ్ళు సభ్య ఆదిలాబాద్ కావచ్చు, కరీం మంచిర్యాల డిస్టిక్, అనుద్వేతాని ములుగు, ఖమ్మం డిస్టిక్ మా చాలా పెద్ద దెబ్బ పడేవాళ్ళ సభ్య. గోర్మాటి కత్తబి రతో గోర్మాటి హెట తెలంగాణ కొన్ని భారతదేశం మే కుణిసి గోర్మాటిని లాగతో చిన్న కాయన దోకా లాగేచుకతో आपण గోర్మాటి సే ఏకేవను ఏకేర్ పరిస్థితులు ఢై ఆయిచ కనిపిత్తమని కేరొచ్చు.